రైట్, అయితే మీ ప్రత్యర్థుల బలం ఎంత అని మీరు అంచనా వేస్తున్నారు?
ప్రత్యర్థి బలం ఏంటమ్మా, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ గెలిచింది, ఇంతకుముందు చెప్పినట్టు వన్ పాయింట్ నైన్ పర్సెంటే డిఫరెన్స్ గెలిచింది. ఈరోజు మరి బీఎస్పీ కూడా మేము పొత్తు పెట్టుకున్నాం ప్రవీణ్ కుమార్ గారితో, వాళ్ళది వన్ పాయింట్ త్రీ అంటే ఆటోమేటిక్గా ఫార్టీ పర్సెంటేజ్ ఓట్లు కాంగ్రెస్ పార్టీకి వచ్చినాయి. మేము ఈరోజు మేము బీఆర్ఎస్ కలిస్తే ఫార్టీ పర్సెంట్ అవుతున్నది. అయినప్పటికీ కూడా మేము విర్రవీగుతలేము, ఎందుకంటే ప్రజాక్షేత్రంలో ప్రజలు మాకు ఆపోజిషన్లో కూర్చోమనే ఇచ్చారు. కాకపోతే ఆపోజిషన్లో కూర్చొని వట్టి కూర్చోలేదు, ఆపోజిషన్ ప్రజల మార్కు అడుగుతున్నాం కాంగ్రెస్ పార్టీకి. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డది కనుక we obey the democracy. కనుక వాళ్ళ ఆపోజిషన్ మేము స్ట్రాంగ్ ఉన్నదా బలహీనమున్నా చర్చించాల్సుకోలేదు. మేము మా క్యాండిడేట్ల ద్వారా ఏదైతే అసెంబ్లీలో జరిగిన ఇబ్బందులు ఉన్నాయో, అసెంబ్లీలో మేము ఓడిపోయినామో మళ్ళీ దాన్ని పునరుజ్జీవం చేసేసి మళ్ళీ పార్టీ క్యాడర్ను దిశాదిశ నిర్ధారించే విధంగా ఖచ్చితంగా పార్లమెంట్లో మళ్ళీ టీఆర్ఎస్ బీఆర్ఎస్ గళం వినిపించే విధంగా తప్పకుండా ప్రయత్నం చేస్తున్నాం. మరి దాంట్లో మరి ఈరోజు మేము విజయం సాధిస్తాం నమ్మకం మాకున్నది.
కానీ ప్రకటిస్తున్న క్యాండిడేట్స్ కూడా బలమైన వాళ్ళు కాదు అన్న విమర్శలు కూడా వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయంటారు అవి?
బలమైన క్యాండిడేట్ కాదు. ఇప్పుడు మాలోత్ కవిత గత sitting M P, Nama Nageswararao sitting M P, Manne Srinivasarao sitting M P. వాళ్ళు ఆల్రెడీ ఇంత గెలిచారు కదా, ఒక రెండు సార్లు గెలిచే వచ్చారు. బలం కాకపోవడం ఏంది? ఈరోజు మరి వరంగల్ వాళ్ళు డిక్లేర్ చేశారు, కడియం శ్రీహరి గారు అక్కడ పేరున్న నేత, వారి డాక్టర్కి ఇచ్చారు ఎస్సీ రిజర్వేషన్ అని చెప్పేసి. అదేవిధంగా ముదిరాజ్ జ్ఞానేశ్వరు చేవెళ్ళలో గతంలో జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నాడు, ముదిరాజ్ సమాజానికి మరి దశాదిశ చూపించాడు. ఆయన బలమైన నేత ముదిరాజ్ కమ్యూనిటీలో కాకుండా ఈరోజు మరి రంగారెడ్డి జిల్లాలో కూడా జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నాడు, ఎమ్మెల్సీగా ఉన్నాడు. మరి ఆయన బలమైన నేతనే. అదేవిధంగా నిజామాబాద్లో ఆర్టీసీ చైర్మన్గా పనిచేసిన బాజిరెడ్డి గోవర్ధన్ డిక్లేర్ చేశారు, ఆయన ఎక్స్ఎమ్మెల్యే. కరీంనగర్లో వినోద్ కుమార్ గారు ప్లానింగ్ బోర్డు చైర్మన్ చేసిండు, ఆయన గతంలో ఎంపీగా ఉన్నాడు. మళ్ళీ ఇప్పుడు బల బలీన అభ్యర్థులు ఎవరున్నారు? ఎవరు లేరు. అదేవిధంగా పెద్దపల్లి మన కొప్పుల ఈశ్వర్ గారు మంత్రిగా చేశాడు, మరి ఎమ్మెల్యేగా మూడు నాలుగు సార్లు గెలిచాడు. అంటే ఈ ప్రాతిపదిక ఏంటి? వీళ్ళందరూ గతంలో ఎమ్మెల్యేలుగా పనిచేసేసి సక్సెస్ అయ్యి ఇప్పుడు ఎంపీగా, ఓకే ఓడిపోయినంత మాత్రాన ఎంపీగా పోటీ చేద్దాం లేదు కదా. కనుక నిల్చున్న వాళ్ళందరూ కూడా తూ ఆచితూచి బలమైన క్యాండిడేట్లే నిలబెడుతున్నాం. ఈరోజు మా పార్టీ పరంగా ఎవరైతే గెలుపు గుర్రాలనో వాళ్ళనే పెడుతున్నాము. బలీన క్యాండిడేట్ ఎక్కడా లేరు ఈరోజు.
రైట్, అంటే అసలు ఓడిపోతామన్న భయంతోనే అసలు పోటీ నుండే తప్పుకున్నారు. పోటీ చేయకుండా మేము పోటీ చేయలేమని చెప్పేసిన వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారంటున్నారు, నిజమేనా?
కొంచెం ఇప్పుడు అనుకో చేవెళ్ళ రంజిత్ రెడ్డి గారు పోటీకి అనుకున్నారు, కానీ కొన్ని కారణాల వల్ల ఆయన సూచించిన అభ్యర్థికే ఈరోజు ఇచ్చాం టికెట్. ఆయన ఉన్ను సబితా ఇంద్రారెడ్డి గారు సూచించిన అభ్యర్థి ముదిరా జ్ఞానేశ్వర్ ముదిరాజు గారు. కనుక ఆయన వాళ్ళు వ్యక్తిగత కారణాల వల్ల ఫీల్డ్లో లేకుంటే వాళ్ళు సూచించిన అభ్యర్థినే ఆటోమేటిక్గా పెట్టడం వల్ల వాళ్ళ మద్దతు ఉంటుంది, ప్లస్ క్యాండిడేట్ మద్దతు ఉంటుంది. దానివల్ల మా క్యాండిడేట్ బలంగా ఉంటాడు. అదేవిధంగా మల్కాజ్గిరిలో భద్రారెడ్డి గారు పోటీ చేస్తారు, మల్లారెడ్డి గారు అబ్బాయి. తర్వాత నీ అందరు కార్యకర్తలను కలిశారు, ఎందుకంటే ఆల్రెడీ ఇప్పటికే రాజశేఖర రెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నారు, మల్లారెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నారు. మళ్ళీ మరి భద్రారెడ్డి గారిని పెడితే అది ఒక అనవసరంగా కుటుంబ పాలన అని చెప్పేసి ఒక వస్తాను ఉద్దేశంతో ఆయన పెద్ద మనసుతోటి ఎవరికైనా కాంటెస్ట్ చేయించండి, నేను సపోర్ట్ చేస్తానని చెప్పాడు. ఎందుకంటే రాజశేఖర్ అక్కడ ఎమ్మెల్యేనే, మళ్ళీ మల్లారెడ్డి గారు మాజీ మంత్రి అక్కడ ఎమ్మెల్యేనే, మేడ్చల్ ఎమ్మెల్యే. కనుక ఒక కుటుంబంలో మూడోని వాళ్ళు స్వచ్ఛందంగా తప్పుకున్నారు కనుక బలహీనంగా వాళ్ళు ఎవరు ఇంటెన్షన్గా ఎవరు పారిపోలేదు. ఖచ్చితంగా వాళ్ళు ఉన్నారు ఫీల్డ్లో, వాళ్ళ సూచించిన అభ్యర్థులకే ఈరోజు ఇచ్చాం టికెట్లు.
రైట్.
అట్లా.